బీజేపీ పార్టీపై విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఈ దేశంలో ఉన్న రిజర్వేషన్లు రద్దు చేయాలని బీజేపీ చూస్తుందని విమర్శించారు. అందుకే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనాభా లెక్కలు చేయలేదని తెలిపారు. రిజర్వేషన్లు రద్దు చేయాలన్న రహస్య ఒప్పందం నడిచిందని, అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఎనిమిది రాష్ట్రాల ప్రభుత్వాలను కూల్చిందని ఆరోపించారు. ఆదిలాబాద్లో నిర్వహించిన జనగర్జన సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తారని అన్నారు. ఓటు వేసి రిజర్వేషన్ను రద్దు చేసుకుంటారా అని ప్రజలను అడిగారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలన్న కుట్ర బీజేపీ చేస్తుందని ఆరోపించారు. ఇవి మాట్లాడితే తనపై కేసులు పెడుతున్నారని విమర్శించారు. రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ గెలవాలని చెప్పారు.
యాభై శాతం దాటి జనాభా ఉన్న వాళ్లకు రిజర్వేషన్లు పెంచాల్సిన తప్పని పరిస్థితి వస్తుండే. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచే పరిస్థితి వస్తుండే. కాబట్టి ఒకవేళ ఈ జనాభా లెక్కలు, కులగణన లెక్కలు జరిగితే ఈ దేశంలో రిజర్వేషన్లను పెంచాల్సిన పరిస్థితి తప్పని పరిస్థితి వస్తుందని రిజర్వేషన్లను రద్దు చేయాలన్న ఎజెండాతోని రహస్యంగా రహస్య ఎజెండాను అమలు చేయాలనుకున్న భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కించలేదు. అందుకే ఇప్పుడు నాలుగు వందల సీట్లు వస్తే లోక్సభలో టూ థర్డ్స్ మెజార్టీతోని ఎస్సీ ఎస్టీ ఓబీసీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేసి ఇవాళ రిజర్వేషన్లను తొలగించాలని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదేవిధంగా పదిహేను రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఉంటే ఆ పదిహేను రాష్ట్రాలలో కూడా ఆమోదిస్తే రిజర్వేషన్లు రద్దు చేయొచ్చు. అందుకే ఎనిమిది రాష్ట్రాలలో కాంగ్రెస్ కూటమితో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళు అన్యాయంగా బీజేపీ ప్రభుత్వాలను తెచ్చుకున్నారు. ఈ అరాచకాలన్నీ, ఈ దుర్మార్గాలన్నీ రిజర్వేషన్లను రద్దు చేయడానికే. ఒక పక్కన రాహుల్ గాంధీ గారు దేశ జనాభాను లెక్కించడమే కాదు, బలహీన వర్గాల కులగణన చేసి రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే రిజర్వేషన్లను కాపాడి దళితులకు, గిరిజనులతో పాటు బలహీన వర్గాలకు కూడా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే రిజర్వేషన్లను రద్దు చేయడానికి ఇవాళ బీజేపీ కుట్ర చేస్తుంది.
ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీకి మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ సమక్షంలో indrakaran reddy హస్తం పార్టీలో చేరారు. indrakaran reddy ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బలమైన నేత కారు దిగేయడం బీఆర్ఎస్కు కోలుకోలేని ఎదురు దెబ్బ అని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తుంది. రేపు తెలంగాణకు స్పెషల్ మేనిఫెస్టో రిలీజ్ చేయనుంది కాంగ్రెస్ పార్టీ.
రేపు ఉదయం పదకొండు గంటలకు మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఏం చేస్తారో మేనిఫెస్టోలో వివరించనున్నారు revanth reddy. విభజన హామీలు, ప్రత్యేక కారిడార్లు, స్పెషల్ కారిడార్లు, ఇంటర్నేషనల్ స్కూళ్లకు మేనిఫెస్టోలో చోటు కల్పించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ న్యాయయాత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. దీంతో స్పెషల్ మేనిఫెస్టోలో ఎలాంటి హామీలను ప్రకటిస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్లకు ముప్పు ఏర్పడుతుందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఓట్ల కోసం విద్వేషాలు రెచ్చగొడుతున్న ఆ పార్టీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతుగా సూర్యాపేట జిల్లా మోతేలో జరిగిన ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆయన హాజరయ్యారు. revanth reddy నేతృత్వంలో క్రికెట్ జట్టుగా తామందరం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నట్లుగా చెప్పారు. ఓట్ల కోసం రాష్ట్రానికి వస్తున్న మోదీ, అమిత్ షా, నడ్డా పదేళ్లలో తెలంగాణకి ఏమిచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్ల పరిరక్షణతో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉండే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు.
భారతదేశంలో పదేళ్లు పరిపాలించిన నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో తిరుగుతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోదీ వస్తున్నాడు, అమిత్ షా వస్తున్నాడు, నడ్డా వస్తున్నాడు, రకరకాలుగా లీడర్లు వస్తున్నారు. ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి మీ జీవితాలు బాగుపడటానికి ఏమైనా చేసిండ్రా అంటే ఒక్క మాట మాట్లాడతలేరు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇసాయిలని విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్పితే పదేళ్ల పాటు తెలంగాణని మోసం చేసి తెలంగాణకి ద్రోహం చేసిన బీజేపీకి, నరేంద్ర మోదీకి, అమిత్ షాకి ఓట్లు అడిగే అర్హత లేదు అని చెప్పి నేను మనం చేస్తున్నా. బీజేపీ మళ్ళోసారి అధికారంలో వస్తే మీకున్న రిజర్వేషన్స్ తీసేసే ప్రమాదం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. మీ జీవితాల్లో వెలుగు నింపడానికి, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. బీజేపీ ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్స్ కి వ్యతిరేకం అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎవరు ఊహించని విధంగా ఎన్నికలు మొదలైన తర్వాత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బీజేపీ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. revanth reddy గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం కేబినెట్ మంత్రులుగా పదకొండు మంది ఒక క్రికెట్ టీం లాగా ఒక సమిష్టి నిర్ణయాలతో, ఒక సమిష్టి నాయకత్వంతో ముందుకు పోతూ తెలంగాణ ప్రజలకి మేలు చేసే విధంగా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతున్న విషయాన్ని మనం బీఆర్ఎస్ కి బీజేపీకి ఓటేస్తే చెత్తగుడ్లు వేసినట్టే, మురికాలు వేసినట్టే.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రచారాన్ని ఎన్నికల కమిషన్ నలభై ఎనిమిది గంటల పాటు రద్దు చేసిన నేపథ్యంలో రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు గడువు ముగియనుంది. ఎనిమిది గంటల తర్వాత గడువు ముగియనుండటంతో కేసీఆర్ బస్సు యాత్ర, రోడ్ షో గతంలో ప్రకటించిన విధంగా యథావిధిగా కొనసాగనున్నది.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ దూసుకుపోతుంది. హైదరాబాద్ పరిధిలోని మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పార్టీ నాయకులు, అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలోని నియోజకవర్గాల్లో తిరుగులేని విజయం సాధించిన బీఆర్ఎస్ మరోసారి సిటీపై తన పట్టును నిలుపుకోవాలని చూస్తుంది. ఇందులో భాగంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రచార కార్యరంగంలోకి దిగనున్నారు. ఈ నెల ఏడవ తేదీ సాయంత్రం వరకు సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి నియోజకవర్గాల పరిధిలో రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని శ్రీరామ్ నగర్లో ప్రచారం నిర్వహించారు. పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరనున్నారు. ఇక రేపు సికింద్రాబాద్, సనత్ నగర్, నాంపల్లి నాలుగున, కుత్బుల్లాపూర్, మేడ్చల్ కంటోన్మెంట్, మల్కాజ్గిరి ఐదున, ఎల్బీ నగర్, ఉప్పల్, ముషీరాబాద్ ఆరున, శేర్లింగంపల్లి, రాజేంద్ర నగర్, మహేశ్వరం ఏడున, ఖైరతాబాద్, అంబర్పేటలో కేటీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తారు. సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. హైదరాబాద్లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్పై అరెస్టులు, రిమాండ్లు అన్నీ జరిగాయని తెలిపారు. తీవ్రమైన ఈ కేసును నీరుగార్చేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేందుకు యత్నిస్తున్నారని చెప్పారు. ఇందులో కరీంనగర్ మంత్రి హస్తం ఉందన్నారు. అనేక ఆరోపణలపై సిట్లు వేయడం, మూసివేయడం అసాధారణంగా మారింది. ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం. పెద్దల ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు రాధాకిషన్ రావు చెప్పారు. ఇందులో నేను, revanth reddy కూడా బాధితులమే. ఇదంతా అసెంబ్లీ ఎన్నికల నుంచి జరుగుతుంది. నా కుటుంబ సభ్యులు, సిబ్బంది ఫోన్లను ట్యాప్ చేశారు. ఇందులో హరీష్ రావు కూడా బాధితులే. మూడు వందల పదిహేడు జీవో టీఎస్పీఎస్సీ సమయాల్లో నన్ను అరెస్ట్ చేయడానికి కారణం ఫోన్ ట్యాపింగ్. దీంతో కేసీఆర్, కేటీఆర్కు సంబంధం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ప్రజల ముందు వాస్తవాలను పెట్టడం లేదు? ఆ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే దీనిపై విచారణ జరిపించాలి. ఈ కేసును సిబిఐకి ఇవ్వాలి. సిబిఐకి ఇవ్వకపోతే ఈ కుంభకోణంతో హస్తం పార్టీకి సంబంధం ఉన్నట్లే అని బండి సంజయ్ అన్నారు.
ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి గతంలో ఏ స్థాయిలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి ఆరోపణలు, అరెస్టులు, విచారణలు, రిమాండ్లు ఇవన్నీ జరిగినాయి. అంత తీవ్రమైనటువంటి కేసు కనీసం ఇప్పుడు చర్చలో లేదు, ఇప్పుడు చర్చలో లేదు ఇప్పటికి కూడా. ఎందుకంటే డైవర్ట్ చేసి రెండు పార్టీలు కలిసి కుమ్మక్కై ఇష్యూ డైవర్ట్ చేసి పడేసింది. డైవర్ట్ చేయడమే కాదు, ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేసినాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ నయీం కేసు కానీ, డ్రగ్స్ కేసు కానీ, మియాపూర్ భూముల కేసు కానీ, ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మహత్యల కేసులు కానీ, టీఎస్పిఎస్సి లీక్ విషయంలో కానీ, ఇట్లా అనేక అంశాల మీద సిట్టేసి ఇది ఏ ఒక్క నేను కూడా బాధితున్నది. అలా ఫోన్ ట్యాపింగ్లో నేను బాధితునే, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా బాధితులే. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ను గుంజుకొచ్చింది, కేసీఆర్ మీద యుద్ధం చేసింది, కేసీఆర్ యొక్క ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ మెడలు వంచింది, ఫామ్ హౌస్లోకి వెళ్ళి గుంజుకొచ్చింది, ప్రజలు కష్టాలు ఉంటే ఇబ్బందులు ఉంటే వాళ్ళకి భరోసా కల్పించి కేసీఆర్ కుటుంబ పాలనను వ్యతిరేకంగా ఫైట్ చేసింది ఇలా నేనే. కాబట్టి ఇవాళ మా ఫోన్లను ట్యాపింగ్ చేయడం జరిగింది.
భారత్ను అభివృద్ధి చేయగలరనే ఉద్దేశంతో బీజేపీ అధిష్టానం అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించిందని ఈటెల రాజేందర్ వెల్లడించారు. ఆ నమ్మకాన్ని నిలబెడుతూ వరుసగా రెండుసార్లు బీజేపీని నరేంద్ర మోదీ అధికారంలోకి తెచ్చారని ఈటెల రాజేందర్ అన్నారు. బీజేపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేస్తారని కాంగ్రెస్ కూటమి అసత్య ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. కానీ బీజేపీ అగ్రవర్ణాల పేదలకు కూడా రిజర్వేషన్లు కల్పించిందని తెలిపారు. మందకృష్ణ మాదిగ చేస్తున్న కేటగిరీల పోరాటంలో కూడా నరేంద్ర మోదీ తన మద్దతు తెలిపారు.
మోడీ గారు మళ్ళీ అధికారంకి వస్తే రిజర్వేషన్లు, ఎస్టీలకు ఉండే రిజర్వేషన్లు బీసీలకు ఉండే రిజర్వేషన్లు పోతాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. కానీ యువకులు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి అక్కడ ఉన్నది. డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎనడన్నా ఎనడన్నా భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు తప్ప అని చెప్పి ఇక్కడ చెప్పిందా? చెప్పకపోగా మొన్న అగ్రవర్ణాలలో ఉన్న పేద పిల్లలకు కూడా విద్యా అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి వాళ్ళకు కూడా రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించే చరిత్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్ప రిజర్వేషన్కి ఇక్కడ వ్యతిరేకత లేదనేది అర్థమవుతా ఉంది. రెండవది, ఇవాళ కేటగిరేషన్లో మందకృష్ణ మాదిగ చేసే పోరాటంలో కేటగిరేషన్లో కూడా వాళ్ళకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తుందంటే ఇవాళ పేదల కోసం నరేంద్ర మోడీ గారు ఎంత కట్టుబడినా మనకు అర్థం కావాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఒక అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి పదవి వస్తే ఒక దళిత బిడ్డకు కట్టబెట్టిన ఘనత కూడా మోడీ గారికే దక్కింది. అంతేకాదు, మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము రెండవసారి రాష్ట్రపతి కాగలిగిందంటే మోడీ గారు ఈ అణగారిన వర్గాల జాతుల పట్ల ఎట్లా ఆలోచిస్తున్నా మనకు అర్థం కావాలి.
అంతేకాదు, ఇవాళ కేంద్ర క్యాబినెట్లో మంత్రులు ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు, పన్నెండు మంది ఎస్సీ మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది ట్రైబల్ మంత్రులు ఉన్నారు. నాకు తెలిసి ట్రైబల్స్ ఇంత పెద్ద మొత్తంలో మంత్రులు చేసింది మోడీ గారి నాయకత్వం తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాదు.
కేంద్రంలో బీజేపీ పార్టీ మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అంబేద్కర్ రచించిన రాజ్యాంగంను మార్చే ప్రయత్నం చేస్తుందని, బీజేపీ ప్రభుత్వం వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని అన్నారు మధు యష్కి గౌడ్. బీజేపీ పార్టీ మోసపూరిత వ్యాఖ్యలకు ప్రజలు మోసపోవద్దని తెలిపారు. ఎల్బీనగర్ నియోజకవర్గం వనస్థలీపురం డివిజన్ కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర్ రెడ్డి బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన సందర్భంగా సమావేశం నిర్వహించారు. పదకొండు డివిజన్లలో బీజేపీ పార్టీ కైవసం చేసుకోవడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలతోనే ఎల్బీనగర్ నియోజకవర్గం మల్కాజిగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు నాంది పలుకుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ వైపు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని తెలిపారు.
శ్రీకాంతాచారి నుంచి తోడుకొని ఎంతోమంది బలహీన బడుగు వర్గాల విద్యార్థులు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరైన ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవుతే అత్యధిక శాతం ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రిజర్వేషన్స్ వస్తాయని చెప్పి ఆశపడ్డారు. కొనసాగుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాజ్యాధికారం కూడా వస్తుందని చెప్పి ఆశపడ్డారు. కానీ ఇవాళ బీజేపీ పార్టీ రాజ్యాంగం ప్రసాదించిన రిజర్వేషన్స్ ని అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉంది, రద్దు చేసే ప్రయత్నం ఆలోచన చేస్తా ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు ఆధారాలతో సహా బయట పెట్టారు. వాజ్పేయి గారు ఉన్నప్పుడే రాజ్యాంగాన్ని సమీక్షించాలని చెప్పి బీజేపీ పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకే ఇక్కడ అత్యధిక శాతం బలహీన వర్గాలు కూడా ఉన్నారు ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని, తెలంగాణ రాష్ట్రంలో కూడా. అట్టడుగు వర్గాల అభివృద్ధి కూడా సమానంగా జరగాలంటే లేక అగ్రవర్ణాలలో ఉన్న నిరుపేదలకు కూడా రిజర్వేషన్ కల్పించిందే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు. ముస్లిం సోదరులకు కూడా మతపర రిజర్వేషన్ చేయలేదు. ముస్లిం సోదరులకి బీసీ కేటగిరీలో ఈ కేటగిరీ సృష్టించి రిజర్వేషన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు గమనించాలి, రేపు బీజేపీ పార్టీ ప్రమాదవశాత్తు అధికారానికి మళ్ళీ వస్తే రిజర్వేషన్స్ రద్దు చేస్తుంది. మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో లోకల్ బాడీ ఎలక్షన్స్లలో బీసీ రిజర్వేషన్స్ లేకుండానే ఎన్నికలు నిర్వహించింది బీజేపీ ప్రభుత్వం అక్కడ.
అమిత్ షా మార్ఫింగ్ వీడియోకు సంబంధించి కేసులో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులు మళ్లీ వచ్చారు. మరో నలుగురికి నోటీసులు ఇవ్వాలంటూ సమాచారం ఇచ్చారు. అయితే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ లీగల్ సెల్ నాయకులు అందుబాటులో లేరని చెప్పడంతో మళ్లీ వస్తామని చెప్పి వెళ్లిపోయారు ఢిల్లీ పోలీసులు. ఇప్పటికే ఒకసారి నోటీసులు ఇచ్చిన ఢిల్లీ పోలీసులు మరో నలుగురికి నోటీసులు ఇవ్వడానికి మళ్లీ రావటం చర్చనీయాంశమైంది.
హైదరాబాద్లో ఉన్న ఢిల్లీ పోలీసులు Congress party social media warriors ఇండ్ల చుట్టూ తిరుగుతున్నారు. నోటీసులో ఉన్న వ్యక్తులు దొరికితే విచారణ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఇదే కేసులో ఇప్పటికే హైదరాబాద్లో నమోదైన కేసులో హైదరాబాద్ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరో నలుగురికి నోటీసులు ఇవ్వాలంటూ ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్కు రావడం విశేషం. చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సభ్యులు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు టెలిఫోన్ కాలనీలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రతినిధి దేప భాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ప్రచారంలో పాల్గొని ఓటర్లను హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పగడాల ఎల్లన్న, వంగాల శ్రీకాంత్ రెడ్డి, శ్యామ్ సుందర్ గౌడ్, పాము యాదగిరి, చిలకరాజు సాయి, అదేవిధంగా జగదీష్, సైతులు, సుధాకర్ రెడ్డి, కనుగుల సాయి కిరణ్, రమేష్, కలగొండ కృష్ణ, అజయ్, నగేష్, అరుణ్, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత గెలుపు ఖాయమని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. నివేదితకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల మెజార్టీ ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్తో దివంగత ఎమ్మెల్యే సాయన్న ముప్పై ఐదు ఏళ్ల అనుబంధం ఉందన్నారు. కంటోన్మెంట్ ప్రజలంతా సాయన్న కుటుంబ సభ్యులేనన్నారు. సాయన్న బిడ్డగా నివేదితకు ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారని, ప్రచారంలో అద్భుత స్పందన వస్తుందని తలసాని తెలిపారు. రాజకీయాలు నివేదితకు కొత్త కాదని, సాయన్న చివరి రోజుల్లో నివేదిత ఆయన వెంటే ఉన్నారని గుర్తు చేశారు. ఏడాది కాలంలో తండ్రిని చెల్లిని కోల్పోయిన నివేదితకు ప్రజలంతా దీవెనలు అందించాలని తలసాని కోరారు. కేసీఆర్, కేటీఆర్ సహకారంతో కంటోన్మెంట్లో సాయన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని తలసాని తెలిపారు. సాయన్న బిడ్డ అయిన నివేదితను కడుపులో పెట్టుకుని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తలసాని వెల్లడించారు. నివేదిత గెలుపు కోసం ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అద్భుతంగా పనిచేస్తున్నారని అభినందించారు. మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండల కేంద్రంలో రాగిడి లక్ష్మారెడ్డి పార్లమెంటు అభ్యర్థిని గెలిపించుకునేందుకు ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడుచింతలపల్లి మండల కేంద్రంలో ఇంటింటి ప్రచారంలో M L C Shambhipur Raju, B R S party M P అభ్యర్థి లక్ష్మారెడ్డితో కలిసి పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మూడుచింతలపల్లి మాజీ సర్పంచ్ రవి, లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ సింగం ఆంజనేయులు, ఎంపీటీసీ నాగరాజు, మండల అధ్యక్షుడు మల్లేష్ గౌడ్, ఉద్యమం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ ఆయన ప్రచారంలో భాగంగా ముచ్చింతలపల్లి గ్రామం, ముచ్చింతలపల్లి మండలంలో ఎంపీ క్యాండిడేట్ రావిడి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, అదేవిధంగా సొసైటీ డైరెక్టర్లు మరియు సర్పంచులు, మా ఎంపీపీ హారిక మురళీగౌడ్ గారు, M P T C Nagaraju, village president Yadagiri, senior నాయకులైన మురళీగౌడ్ మరియు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులకు ఈరోజు మేము శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఆరు నెలల పా ఐదు నెలల పాలన కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా అయితే జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వాళ్ళు విఫలమైనారు. అందులో భాగంగానే ఈ ప్ర జనాలకు మేము ఇంటింటికి ప్రచారంకి వెళ్ళిన భాగంలో ప్రతి ఒక్కరూ మళ్ళీ కేసీఆరే రావాలి, మళ్ళీ కేసీఆర్ సార్కే వేయాలి, వేస్తే ఆయన కనీసం పెండింగ్ పనులన్నా కంప్లీట్ చేస్తారు. జనాలు నమ్మి ఓటేసినందుకు వాళ్ళు ఆ పనులు చేయలేకపోతున్నారు కాబట్టి ఈసారైనా ఎంపీ గారిని గెలిపించుకొని దాన్ని పార్లమెంట్లో మాట్లాడతారని కోరుకుంటూ జనాలందరూ మా అంటే కేసీఆర్ చేసిన అభివృద్ధి పైపై ఉన్నారు కాబట్టి మేము ఆయన అభివృద్ధి కార్యక్రమాల భాగంగానే ఆయనకు కృతజ్ఞతగా ఏ పార్టీలకు పోకుండా ఊరును డెవలప్మెంట్ మండలి చేసింది కాబట్టి ఆ కృతజ్ఞతతోనే మా వాళ్ళ ఎంతమంది పిల్లలు వాళ్ళతో స్వచ్ఛందంగా పార్టీకి తిరుగుతారు కాబట్టి వాళ్ళందరికీ మరొక్కసారి నేను బీఆర్ఎస్ కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు.
కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు ఏడు పరిధిలో నెహ్రూ సెంచరీ కాలనీ పెద్ద కమేలాలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్. ప్రచారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరిస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను మల్కాజిగిరి నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిగా పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఏఐఎంఐఎం పార్టీ అధ్యక్షుడు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మలక్పేట అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని Jayanagar, Saraswati Nagar, green land colony, Farah colony, press colony, Sapota Bagh, అదేవిధంగా అక్బర్ బాగ్లలో ఏఐఎంఐఎం అధ్యక్షుడు బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ ఇంటింటికి వెళ్లి తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
चली चली रे पतंग चलो।
ఉప్పల్ స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఇవాళ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా ఉప్పల్ మార్గంలో మెట్రో రైలు సమయం పొడిగించారు. మెట్రో రైళ్లు నిర్ణీత సమయానికి మించి నడుస్తున్నాయన్నారు. నాగోల్, ఉప్పల్ స్టేడియం, ఎన్జీఆర్ఐ స్టేషన్లలో చివరి రైళ్లు రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి ఒకటి పది నిమిషాలకు గమ్యస్థానాలకు చేరుకుంటుందని మెట్రో అధికారులు వెల్లడించారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ద్వారా మొక్కల పెంపకం, పర్యావరణ రహిత కార్యక్రమాలను చేపట్టిన రాజ్యసభ మాజీ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ మరో అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అస్సాంకు చెందిన ప్రముఖ ప్రకృతి ప్రేమికుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత జాదస్ పయాంగ్తో కలిసి అస్సాంలో వృక్షవేద్ అరణ్య కార్యక్రమాన్ని ప్రారంభించారు. పచ్చని భవితకు బాటలు వేసేందుకు, పర్యావరణాన్ని కాపాడుకునేందుకు వృక్షవేద అరణ్య ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా అస్సాంలోని జోర్వాట్ అటవీ ప్రాంతంలోని అరుణాచల ద్వీపంలో మెలాయి కతోని అటవీ ప్రాంతంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వృక్షవేద్ అరణ్యలో భాగంగా తాము పదివేల మొక్కలు నాటబోతున్నట్లుగా జాదస్పయాంగ్ వెల్లడించారు. అస్సాంలోని మొలాయి కతోని అటవీ ప్రాంతంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్కు ఫౌండర్ కరుణాకర్ రెడ్డి, రితిరాజు తదితరులు పాల్గొన్నారు. భవిష్యత్ తరాలకు మనం అందించే అత్యంత విలువైన సంపద వృక్ష సంపదని, వృక్షాలను కొట్టివేయకుండా పెంచాల్సిన అవసరం జాదస్పయంపై ఉందన్నారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ద్వారా మాజీ ఎంపీ సంతోష్ కుమార్ పర్యావరణానికి చేస్తున్న కృషికి వెలకట్టలేమన్నారు.
एमपी संतोष के नाम पर हम लोग एक सप्ताह में टेन थाउजेंड प्लांटेशन करेगा।
శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో చిరుత బోన్లకు చిక్కుకోకపోవడంతో హైటెన్షన్ నెలకొంది. ఎయిర్పోర్ట్లో ఆపరేషన్ చిరుత ఐదవ రోజుకు చేరుకుంది. దీంతో ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుతను పట్టుకునేందుకు అటవీశాఖ అధికారులు ముప్పు తిప్పలు పడుతున్నారు. ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిసరాల్లో ఐదు బోన్లలో ఐదు మేకలను ఉంచడంతో పాటు ఇరవై ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. చిరుత కదలికల్ని అటవీశాఖ అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మేకలను ఎరగా వేసినా కూడా చిరుత బోన్లోకి రావడం లేదు. బోను వరకు వచ్చిన చిరుత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాదాపు చిరుత కదలికలు ఇరవై ట్రాప్ కెమెరాల్లో అధికారులకు చిక్కాయి. ఆ ప్రాంతంలో నీటి కుంట ఉండడంతో చిరుత వేరే ప్రాంతానికి వెళ్లడం లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో అధికారులకు చిరుతను పట్టుకోవడం పెద్ద సమస్యగా మారింది.